Friends, welcome to my channel. Friends, ఇక్కడ చూడండి, రేపే DSC నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి మంత్రి బొత్స సత్యనారాయణ గారు మరి స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది ఈరోజు. దానికి సంబంధించి ఒక న్యూస్ ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. రేపు DSC నోటిఫికేషన్ ఇస్తామని ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. అయితే నిన్న మొన్న ఉన్న సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే ఆరు వేల పైచిలుకు పోస్టులకు నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పారు. అయితే ఓవరాల్గా పద్దెనిమిది వేల వేకెన్సీలు ఉన్నప్పటికీ, పద్దెనిమిది వేల టీచర్ పోస్టుల వేకెన్సీలు ఉన్నప్పటికీ అందులో కేవలం బాగా అవసరమైంది ఆరు వేల పైచిలుకు పోస్టులు మాత్రమే అని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మనం ఒక అంచనాకి ఈజీగా వచ్చేయచ్చు. ఆరు వేల పైచి ఆరు వేల నుంచి ఆరు వేలన్నర, ఆరు వేల మూడు వందలు ఆ రేంజ్లోనే పోస్టులు ఖాళీలు ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే ఇచ్చే ఖాళీల సంఖ్యను మనం చెప్పుకోవచ్చు. ఆరు వేల ఏడు వందల నుంచి ఆరు వేల మూడు వందల మధ్య ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎన్ని పోస్టులకి ఇస్తారనేది మనం వేచి చూడాలి. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ ఏడు వేలే. లాస్ట్ పద్దెనిమిదిలో ఇచ్చిన DSC నోటిఫికేషన్లో మనకి ఏడు వేల నాలుగు రెండు వందల పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఆరు వేల పైచీలకు పోస్టులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి రేపే నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. కాబట్టి వేచి చూద్దాం ఎంతవరకు ఇది వాస్తవం అనేది మనం ఆగాలి. Thank you so much for watching me. Please.